మల్లాపూర్ మేజర్ గ్రామ పంచాయతీ బడుగు బలహీన వర్గాలు బలపరిచిన సర్పంచ్ అభ్యర్థిగా చిట్యాల లక్ష్మణ్ ప్రచారంలో ముందుకు వెళ్తున్నారు. అన్ని కులాల మద్దతుతో తన కత్తెర గుర్తుకే ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ప్రచారం చేస్తున్నారు. సర్పంచ్ లేక ఏడు సంవత్సరాల నుండి వెనుకబడ్డ మల్లాపూర్ను అన్ని రంగాలు అభివృద్ధి చేస్తానని, అన్ని సమస్యలు తీరుస్తానని మాటిస్తున్నారు. తను చేసిన సేవ కార్యక్రమాలు, చేయబోయే అభివృద్ధి పనులు తెలుపుతూ అందరి వాడిగా ముందుకెళ్తున్నారు. గ్రామ యువకులు, మహిళలు, అన్ని వర్గాల ప్రజలు ఆలోచించి కత్తెర గుర్తుకే ఓటు వేసి గెలిపించాలని కోరుతున్నారు.
ప్రజల శ్రేయస్సు కొరకే నిలబడ్డ నేను మల్లాపూర్ గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తానని, విద్య కానీ వైద్యం కానీ అక్కడ ఏ సమస్య ఉన్నా దానికి ముందుంటానని, దాంట్లో ఎందుకంటే ఎక్కడైనా సరే చిన్న చిన్న సమస్యలు ఉంటే అది సాల్వ్ చేస్తానని ఆలోచనతో ఉన్నా. ఇంకోటి మన పోతే మన మోడల్ స్కూల్ దగ్గర ఆ రోడ్డు ఎప్పుడైనా సరే ఇబ్బందితో ఉన్న పని, పిల్లలు ఇప్పుడు చాలా ఇబ్బంది పడతారు. అది కానీ పోతే శ్మశాన వాటిక దగ్గర కానీ అక్కడ వాటర్ సమస్య, ఒడ్డరి కాలనీ రోడ్డు సమస్య, ఇక్కడ మల్లాపూర్లో ఉన్నటువంటి వీధి బల్బుల సమస్య, డ్రైనేజ్ సమస్య డ్రైనేజ్ సమస్య పోతే మనకు ఉన్నటువంటి రోడ్లు అక్కడక్కడ లేని సీసీ రోడ్లు లేని కాలనీలో వాటిని పరిశీలిస్తూ నెలకొక్కసారి ప్రతి ఒక్క పద్నాలుగు వార్డులలో నెలకొకసారి ఒక్కొక్క వార్డు పెట్టుకొని పద్నాలుగు వార్డులు తప్పకుండా తిరుగుతా తిరిగి ఆ పద్నాలుగు వార్డుల సమస్య ఏదుందో ఆ సమస్యను త్వరగా సాల్వ్ చేస్తా. వీధి బల్బులు, డ్రైనేజ్ కానీ ఇట్లాంటి ఇట్లాంటి సమస్యలు మాత్రం తొందరనే సాల్వ్ చేస్తా. ఇంకేమన్నా పెద్ద పెద్ద సమస్యలు ఉన్నా కానీ వాటిని కూడా తోడ్పడతా. తప్పకుండా నేను సేవ చేయాలనే భాగ్యంతో, మల్లాపూర్ ప్రజలకు సేవ చేయాలనే భాగ్యంతో బయటకు వచ్చిన. గత రెండు మూడు సంవత్సరాల నుంచి నేను చేసి, అంతకుముందు కానీ రెండు మూడు సంవత్సరాల నుంచి నేను గతంలో వార్డు మెంబర్ చేసిన, నాకు సమస్యలు ఏందనేది తెలుసు, ఎక్కడేం సమస్య ఉన్నదని తెలుసు. ఇప్పుడు ఏడు సంవత్సరాలు సర్పంచ్ లేక మల్లాపూర్లో ఏం జరుగుతుందని మీకు అందరికీ తెలుసు, ఏం జరుగుతుందో తెలుసు, ఏం లేవో తెలుసు. మనకు ఉన్నటువంటి మనకు మనకు రావాల్సినటువంటి ఆ డబ్బు కూడా తిరిగి వాపసు పోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈ ఏడు సంవత్సరాల్లో ఏం జరిగింది? ఏడు సంవత్సరాల రాష్ట్రంలో మన మల్లాపూర్ ఫస్ట్ ఏ సర్పంచ్ లేని గ్రామం లేదు. మన మల్లాపూర్ సర్పంచ్ లేక మనం ఎన్ని బాధలు పడుతున్నామో తెలుసు, ఎంత బాధపడుతుంది, ఎంత నరకయాతన ఉన్నదో మనకు తెలుసు. ఏ ఆఫీసర్ దగ్గరికి పోనా ఒక సర్పంచ్ కావాలి, ఒక సర్పంచ్ లేక ఊరు మరీ కుంటుపడిపోయింది. దాన్ని తప్పకుండా నా నా వంతు నేను ఎక్కడ ఏ సమస్య ఉన్నా వెంటనే స్పందిస్తా. ఎందుకంటే నాకు ఉన్నటువంటి పనులు ఏం లేవు, నేను అన్ని పక్కకెట్టేసుకున్నా. నాకు కావాల్సిందంతా ఊరు శ్రేయసే, నాకు కావాల్సిందంతా ఊరు శ్రేయసే, ఊరు బాగోగుల కొరకే పనిచేస్తానని బయటకు వచ్చినా తప్పకుండా నన్ను ఆశీర్వదించి నా కత్తెర గుర్తుకు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని గ్రామ మల్లాపూర్ గ్రామ ప్రజల్ని వేడుకుంటున్నా, పాదాభివందనాలు చేస్తున్నా.